Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 27వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends, second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 320 రూపాయల నుంచి 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు నాసిక్ మార్కెట్ టాప్ అండ్ టాప్ 400. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో టమాటా ధరలు. ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అయితే కనుక. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.